హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. భారీ వర్షాలు జనాలను ఆందోళనకు గురి చేస్తున్నాయి. భారీ వర్షాల కారణంగా వాగులు వంకలు పొంగుతున్నాయి, రోడ్లు నీట మునుగుతున్నాయి. దీనివల్ల నగరాల్లోని భారీ ట్రాఫిక్ జామ్ అవుతుంది. మోకాలు లోతుల్లో నీళ్లు చేరుతున్నాయి. వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. గత కొన్ని రోజులుగా ఏకధాటిగా కురిసిన వర్షాలు తగ్గుముఖం పట్టాయి. హైదరాబాద్లో అయితే ప్రస్తుతం వాతావరణం కూలుగా ఉంది. వర్షాలు పడడం లేదు. కానీ మరలా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. తెలంగాణ, ఏపీ రాష్ట్రాల్లోని రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖలు హెచ్చరించాయి. భారీ వర్షాల కారణంగా వాగులు వంకలు మునుగుతున్నాయి. ఒరిస్సా, ఛత్తీస్గఢ్ పరిసరాల్లో తీవ్ర అల్పపీడనం కొనసాగుతుందని, రుతుపవన ద్రోణి తూర్పు భాగం ఒడిస్సా మీదుగా వాయువ్య బంగాళాఖాతం వరకు విస్తరించిందని వాతావరణ శాఖ తెలిపింది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో కోస్తాలో, ఏపీలో పలు చోట్ల, అలానే రాయలసీమలోని అక్కడక్కడ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఉత్తర కోస్తా తీరం వెంబడి బలమైన గాలులు వేస్తాయని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్లకూడదని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇప్పటికే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లోని జోరు వానలు మొదలయ్యాయి. ఏపీలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. బంగాళాఖాతంలోని అల్పపీడనం బలపడుతుందని, ఏపీలో యాభై శాతం అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నట్లు తెలిపింది. ఈ క్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లోని వరదల భయం నెలకొంది. రిజర్వాయర్లోకి వరద నీరు చేరడంతో వేల ఎకరాల పంట పొలాలు నీట మునిగినట్లు తెలుస్తుంది. ఇటు తెలంగాణలో కూడా వచ్చే మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. ముప్పై కిలోమీటర్ల నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. మంచిర్యాల, భద్రాద్రి కొత్తగూడెం, కొమరంభీం, ఆదిలాబాద్, సూర్యాపేట, ఖమ్మం, ములుగు, నల్గొండ, భూపాలపల్లి జిల్లాల్లోని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ తొమ్మిది జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రెండు రోజుల పాటు భారీ వర్షాల ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ వెల్లడించింది. అటు ఏపీ, ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాల్లోని భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.